అన్నా అన్నా విన్నావా చిన్ని కృష్ణుడు వచ్చాడు చిన్ని కృష్ణుడు వచ్చాడు వన్నెల చెలికాడొచ్చాడు. అన్నా అన్నా విన్నావా చిన్ని కృష్ణుడు వచ్చాడు చిన్ని కృష్ణుడు వచ్చాడు వన్నెల చెలికాడొచ్చాడు. అన్నా అన్నా విన్నావా. కాళియమడుగున దూకినవాడు ఆపద తొలగి వచ్చాడు. కాళియమడుగున దూకినవాడు ఆపద తొలగి వచ్చాడు. చల్లని చూపుల చూస్తాడు కన్నుల పండుగ చేస్తాడు. చల్లని చూపుల చూస్తాడు కన్నుల పండుగ చేస్తాడు. అన్నా అన్నా విన్నావా చిన్ని కృష్ణుడు వచ్చాడు చిన్ని కృష్ణుడు వచ్చాడు వన్నెల చెలికాడొచ్చాడు. అన్నా అన్నా విన్నావా. గోకులమందున గోవిందునితో గోపికనై విహరిస్తాను. గోకులమందున గోవిందునితో గోపికనై విహరిస్తాను. ముద్దుల మూర్తిని కంటాను మోహన మురళిని వింటాను. ముద్దుల మూర్తిని కంటాను మోహన మురళిని వింటాను. అన్నా అన్నా విన్నావా చిన్ని కృష్ణుడు వచ్చాడు చిన్ని కృష్ణుడు వచ్చాడు వన్నెల చెలికాడొచ్చాడు. అన్నా అన్నా విన్నావా. బృందావనిలో నందకిశోరుని చెంతను నాట్యం చేస్తాను. బృందావనిలో నందకిశోరుని చెంతను నాట్యం చేస్తాను. యమునా తీర విహారములో హాయిగా పరవశమవుతాను. యమునా తీర విహారములో హాయిగా పరవశమవుతాను. అన్నా అన్నా విన్నావా చిన్ని కృష్ణుడు వచ్చాడు చిన్ని కృష్ణుడు వచ్చాడు వన్నెల చెలికాడొచ్చాడు. అన్నా అన్నా విన్నావా.